మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగు.
Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం: నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు తెలియజేతును. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం. ప్రార్థన చేయడం మన బాధ్యత. మన పరిస్థితులను చూచి మనం అధైర్యపడకూడదు. నేను కష్టంలో ఉన్నాను ప్రభువా, ఇబ్బందిలో ఉన్నాను ప్రభువా, నాకు సమాధానాన్ని దయచేయుము దేవా అని అడగగలిగితే దేవుడు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలుగా మనం అంధకార శక్తులతో, పోరాట శక్తులతో పోరాడుచున్నాము. కానీ ప్రతి స్థలంలో దేవుడు తోడుగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేయడం మన బాధ్యత. మన పరిస్థితులను చూచి మనం అధైర్యపడకూడదు. నేను కష్టంలో ఉన్నాను ప్రభువా, ఇబ్బందిలో ఉన్నాను ప్రభువా, నాకు సమాధానాన్ని దయచేయుము దేవా అని అడగగలిగితే దేవుడు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలుగా మనం అంధకార శక్తులతో, పోరాట శక్తులతో పోరాడుచున్నాము. కానీ ప్రతి స్థలంలో దేవుడు తోడుగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.